Hi friends, Bharat Pak రెండింటి మధ్య అమెరికా పెద్దన్న పాత్ర వహించి కాల్పుల విరమణ ఒప్పందాన్ని ప్రస్తుతం తాత్కాలికంగా కుదిర్చినట్టుగా ఈపాటికే మీ అందరికీ తెలిసే ఉంటుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏమిటి? ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో రాసే ప్రయత్నం చేయండి. మీ అభిప్రాయాలన్నింటినీ కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో రాయండి. ఇది చాలా చాలా కీలకమైన సమయము. నా అభిప్రాయం ఏంటి, నా విశ్లేషణ ఏంటి అన్నది ఈ వీడియోలో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే నా అభిప్రాయాలతో విశ్లేషణతో మీరు ఏకీభవించాలని చెప్పి రూల్ ఏమీ లేదు. నేను చెప్పేది తార్కికంగా మీకు అనిపిస్తే దాంతో ఏకీభవించండి, లేకపోతే నిర్మోహమాటంగా నిర్ద్వంద్వంగా మీ కామెంట్స్ మీరు రాయండి. ఇది ఒక డిస్కషన్ అండ్ డిబేట్ జరగాల్సినటువంటి సమయం. అయితే అమెరికా పెద్దన్న పాత్ర పోషించి కాల్పుల విరమణ ఒప్పందాన్ని చేయించింది అని చెబుతున్న కొన్ని గంటల తర్వాత మళ్ళీ pakistan డ్రోన్ దాడులకు తెగబడుతూ ఉన్నట్టుగా, సరిహద్దుల్లో కాల్పులు జరుపుతూ ఉన్నట్టుగా ప్రస్తుతం సమాచారం అందుతోంది. అయితే దాని మీద 100% కన్ఫర్మ్డ్గా మనకు news ఇంకా రావట్లేదు. కానీ వార్తా ఛానల్స్లో వస్తున్నది ఏమిటి అని అంటే ఇట్లా జరుగుతున్నాయి సరిహద్దుల్లో అని చెప్పి వస్తున్నాయి. కానీ జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఫరూక్ అబ్దుల్లా ఆయన ఒక ట్వీట్ పెట్టారు. నేను ఇంకా కొన్ని శబ్దాలు వింటూ ఉన్నాను, కొన్ని పేలుళ్ళు ఇవన్నీ శబ్దాలు వింటూ ఉన్నాను, సరిహద్దుల్లో ఇంకా కాల్పులు ఆగాయా లేదా అన్నట్టుగా ఆయన ట్వీట్ పెట్టాడు. సో ఆయన పెట్టినటువంటి ట్వీట్ని ఈ సందర్భంగా ఖచ్చితంగా కూడా మనం కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో that still సరిహద్దుల్లో ఇంకా pakistan కాల్పులకు తెగబడుతున్నట్టుగా తెలుస్తోంది. సో ఇలా చేస్తోంది అంటే దాని అర్థం ఏమిటి? అమెరికాను కూడా తీసి పక్కన పారేస్తోంది pakistan అన్న అర్థం వస్తోంది. ఈ విషయము అమెరికా కూడా కనిపెడుతుంది, అమెరికా కూడా అర్థం అవుతుంది. డెఫినెట్గా అండి అమెరికా చాలా చాలా సీరియస్ అవుతుంది ఈ విషయం మీద. అందుకే అండి ఒక్కొక్కసారి సింహం అనేది ఒక్క అడుగు వెనక్కి వేసినట్టుగా కనిపిస్తుంది, కానీ సింహం అడుగు వెనక్కి వేయదు. ఈవెన్ పులి కూడా మీరు గమనిస్తే ఒక్క అడుగు వెనక్కి వేసినట్టుగా మనకు తెలుస్తుంది. జస్ట్ ఒక్క అడుగు వెనక్కి వేసింది కదా పులి రావట్లేదు అని చెప్పి అనుకుంటే పొరపాటు. పులి ఓ 10 అడుగులు 15 అడుగులు చాలా సులభంగా దూకగలుగుతుంది. ఇంకా ఎక్కువగా దూకాలి అని చెప్పి అనుకున్నప్పుడు పులి కాస్త తగ్గినట్టుగా కనిపిస్తుంది వెనకడుగు వేసి. అదే ప్రస్తుతం మన భారత ప్రధాని Narendra Modi గారు ఆ డైరెక్షన్లో వెళ్ళారు అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకు అనంటే అసలు యుద్ధమే ఇంకా జరగలేదు. యుద్ధమే జరగనప్పుడు సీజ్ ఫైర్ అన్నటువంటి దానికి అసలు అర్థమే లేదు. సీజ్ ఫైర్ సీజ్ ఫైర్ అని చెప్పి మాట్లాడుతున్నారు కానీ సరే, రెండు వైపుల నుంచి కాల్పులు అయితే ప్రస్తుతం ఆగాలి అని చెప్పి అమెరికా పెద్దన్న పాత్ర పోషించినట్టుగా మనకు తెలుస్తోంది. కానీ pakistan వాళ్ళ బుద్ధి ఏమిటి అని అంటే, మన భారత ఆర్మీలో ఉన్నటువంటి చాలా మందికి తెలుసు, లక్ష్య సినిమా కనుక మీలో చూసి ఉంటే క్లియర్ కట్గా అందులో లక్ష్యలో ఓంపురి పాత్ర ఉంటుంది. చాలా చాలా అనుభవం ఉన్న సైనికుడు ఓంపురి బార్డర్లో పనిచేస్తూ ఉంటాడు. కొత్తగా వచ్చి చేరిన వాడు ఎవడు అంటే అందులో హీరో హృతిక్ రోషన్. ఒకానొక సందర్భంలో హృతిక్ రోషన్తో చాలా క్యాజువల్గా చెప్తాడు, pakistan వాళ్ళను నమ్మకూడదు, ఓ పలట్కర్ జరూర్ పీచే ఆయేగా, థోడా ఖయాల్ రఖనా, హోషియార్ రహనా అని చెప్పి ఓంపురి పాత్ర చేత చెప్పిస్తారు ఆ సినిమాలో హీరోకి.
కరెక్ట్గా అండి ఆ డైలాగ్ని హీరో గుర్తుపెట్టుకుంటాడు. ఆ టోలోలింగ్ కొండని పైకి ఎక్కిన తర్వాత హీరో అక్కడ ఒక విధ్వంసం అవుతుంది, హీరోకి విలన్ పాకిస్తానీలకు ఒక యుద్ధం లాంటిది అక్కడ అవుతుంది ఆ కొండ మీద. ఆ తర్వాత వాళ్ళు పారిపోయినట్టుగా కనిపిస్తుంది హీరోకి. కానీ హీరో మనసులో ఒక్కసారి ఓంపురి మాట్లాడిన మాటలు మెదులుతాయి, వాళ్ళు వెనక్కి వెళ్ళినట్టుగా కనిపిస్తారు కానీ వాళ్ళు మళ్ళీ దొంగ దెబ్బ తీయడం కోసం వచ్చినట్టుగా వస్తారు, అది గుర్తుపెట్టుకో అన్నది ఒక్కసారి గుర్తొచ్చి, ఓహో వీళ్ళు వెనక్కి పారిపోతున్నట్టు వెళ్ళిపోతున్నట్టున్నారు కానీ వీళ్ళు వెనక్కి వెళ్ళరు, సో నేను చాలా జాగ్రత్తగా ఉండాలి అని హీరో ఆ తర్వాత తన స్ట్రాటజీ ఇమీడియట్గా మారుస్తాడు. ఆ దెబ్బకు అక్కడ వాళ్ళందరినీ ఆ తర్వాత లేపేస్తాడు. మళ్ళీ వాళ్ళు బ్యాక్ వస్తారు. ఈ లోపు గ్రెనేడ్స్ అన్ని తీసుకొని రెడీగా ఉంటాడు, రకరకాల డైరెక్షన్స్ నుంచి కాల్పులు జరుపుతాడు, వాళ్ళని లేపేస్తాడు. సో ఇది ఎందుకు ఇప్పుడు మనం మాట్లాడుతున్నామంటే ఈ విషయం ఆర్మీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. మన భారతదేశంలో Narendra Modi గారికి తెలియకుండా ఉంటుందా? ఖచ్చితంగా తెలుసు. అందుకని చెప్పి Narendra Modi గారు ఏం చేస్తున్నారంటే అమెరికా వాళ్లతో అన్ని గంటలు డిస్కషన్ జరిగినప్పుడు, సరే ఓకే ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కదా, నీ మాట మీద నేను గౌరవాన్ని నుంచి సరే మేము కాల్పుల ఒప్పందానికి ఒప్పుకుంటున్నాము, మరి pakistan ఏం చేస్తుంది? అయితే కాల్పుల ఒప్పందం కూడా మేము పూర్తిగా దాన్ని జీరో చెయ్యము. ఒకవేళ భవిష్యత్తులో ఎప్పుడైనా భారతదేశంలో ఏ చిన్న తీవ్రవాద సంఘటన ఏది జరిగినా కానీ వెంటనే మేము pakistan లోపలికి వచ్చి అక్కడున్న తీవ్రవాద స్థావరాలు ధ్వంసం చేస్తాం, మళ్ళీ మేము స్ట్రాంగ్గా రిటార్ట్ ఇస్తాము అని చెప్పారు. దాంతోపాటు 48 అవర్స్ మాత్రమే కాల్పుల విరమణ అనేది ఉంటుంది. 48 గంటల తర్వాత మళ్ళా ఒక డిస్కషన్ అండ్ డిబేట్ అనేది జరుగుతుంది. ఏమేం జరగాలి, ఏమిటి, ఏమేం పాయింట్స్ ఉంటాయి, ఇది ఆపడానికి భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలి అంటే ఏమేం చేయాలి, ఇవన్నీ 48 అవర్స్ తర్వాత చర్చించడం జరుగుతుంది అని భారతదేశం చెప్పింది. సో ఇక్కడ ఓవరాల్గా చూస్తే Narendra Modi గారి ప్రవర్తన ఎలా ఉంది అంటే, కావాలని చెప్పి నేను నీకు ఒక ఛాన్స్ ఇస్తూ ఉన్నాను అని pakistan కి అర్థం చేయించడం కాదు అక్కడ పాయింట్, అమెరికాకు ప్రపంచానికి అర్థం చేయించే ప్రయత్నం చేయడం, ముఖ్యంగా పాశ్చాత్య దేశాలకు అర్థం చేయించే ప్రయత్నం చేయడం, ఇంక్లూడింగ్ అమెరికా. ఏమని, మేము కాల్పుల విరమణకు సిద్ధంగా ఉన్నాము, శాంతికి సిద్ధంగా ఉన్నాము, మేము రక్తపిశాచులం కాము, మమ్మల్ని వచ్చి అంటే మా దేశంలోకి వచ్చి 26 మందిని చంపారు, దానికి ప్రతీకారంగా మేము దాడులు చేశాము, ఆపరేషన్ సింధూర్ పేరిట 100 మంది తీవ్రవాదులను ఆ రాత్రి మేము మట్టుబెట్టాము, ఆ తర్వాత గత 2 రోజుల్లో మిగతా కొంతమందిని మట్టుబెట్టాము, మాకు డిఫెన్స్ చేసుకోగలిగే సామర్థ్యం కూడా ఉంది అనేది మేము ప్రూవ్ చేసుకున్నాము, ఇంకా మేము అటాకింగ్ మోడ్లోకి వెళ్ళలేదు. నిజంగా మేము అటాకింగ్ మోడ్లోకి కనుక దిగాము అని అంటే ప్రపంచ పటంలో pakistan ఉండదు, అది మాత్రం డ్యామ్ షూర్. అయినా సరే మా దగ్గర ఇంత సామర్థ్యం ఉన్నా సరే శాంతి కోసము అని చెప్పి మేము కాస్త ఆగుతూ ఉన్నాము. పూర్తిగా ఎస్ ఓకే యుద్ధానికి బాయ్ బాయ్ అని చెప్పట్లా, తాత్కాలికంగా మేము ఆగుతూ ఉన్నాము అని ఒక గ్యాప్ ఇచ్చారు, ఒక కామా పెట్టారు Narendra Modi గారు, ఫుల్ స్టాప్ ఇట్లా. ఈ కామా ఎంత పవర్ఫుల్గా ఉంటుంది అన్నది చాలా మందికి భారతదేశంలో అర్థం కాదు. Narendra Modi ఏదో తెలివి లేని వాడని, Narendra Modi కి పెద్దగా ఆలోచించే తెలివితేటలు లేవని, అమెరికా వాడు చెప్పంగానే ఈయన ఒప్పేసుకుని, లేకపోతే అమెరికా ఒత్తిళ్లకు తలొగ్గి ఓకే అన్నాడని, ఇట్లా రకరకాలుగా ఆలోచించేవాళ్ళు, ఒక భాషలు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అది కాదు, ఒక కామా పెట్టి ఎందుకు ఆగారు అని అంటే pakistan వాడు మళ్ళీ వెనక్కి తిరిగి వస్తాడు, వాడి బుద్ధి ప్రకారం అక్కడ సైనికులు ఏం చేస్తారు, మళ్ళీ కాల్పులు జరపడమో మళ్ళీ డ్రోన్ దాడులు చేయడమో ఏదో చేస్తారు. అవి మళ్ళీ ప్రపంచానికి భారతదేశం చూపిస్తుంది, చూసారా మేము ఆగాము, అమెరికా పెద్దన్న పాత్ర పోషించింది కాబట్టి అమెరికాకు రెస్పెక్ట్ ఇచ్చి మేము ఆగాము, కానీ వీడు ఆగడం లేదు pakistan వాడు, ఇప్పుడు చెప్పండి మేము ఎందుకు ఆగాలి అని నెక్స్ట్ తీసుకోబోయే చర్యలు అలా ఉంటాయి. ఓకే, అది యుద్ధమే కావచ్చు, లేదా ఇంకా బలమైనటువంటి చర్యలు ఏమేమి డైరెక్షన్లో ఉంటాయి అనేది just wait and see. Surprise elements మాత్రం ఖచ్చితంగా Narendra Modi గారు ఇస్తారు. ఈలోపే కొంతమంది సుందరానికి తొందర ఎక్కువగా వాళ్ళు ఉంటారు కదా సమాజంలో, యుద్ధం అయిపోయిందా, యుద్ధం అయిపోయిందా, హే మనం pok తీసుకోవాలి, అది తీసుకోవాలి, ఇది తీసుకోవాలి, అట్టెట్లా పోయాడు, అది ఇది ఇది, ఈ సుందరానికి తొందర ఎక్కువ వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అక్కడ డీల్ చేస్తున్నది Narendra Modi గారు, ఒక స్టేట్స్మెన్ డీల్ చేస్తూ ఉన్నారు, ఒక బలమైనటువంటి ఉక్కు మనిషి డీల్ చేస్తూ ఉన్నారు విషయాన్ని. సో వెయిట్ చేయండి. దాంతోపాటు ఇంకా ఎవరెవరు pakistan కి బహిరంగంగా మద్దతు ఇవ్వబోతూ ఉన్నారు అన్న విషయం కూడా బయటపడుతుంది ఈ సందర్భంగా. ఎందుకో తెలుసా, అమెరికా మధ్యలోకి ఎప్పుడైతే దిగిందో, శాంతి చర్చలు ఇవన్నీ చేయడానికి దిగిందో, అమెరికా మాట భారతదేశము pakistan రెండూ విన్నాయి అన్నట్టు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉండే వార్తాపత్రికలలో గత 3-4 గంటల నుంచి వస్తుంది. కానీ చైనా ఏం చేస్తుంది, ఇది చాలా కీలకం. చైనా ఇమ్మీడియట్గా ఏం చేసిందంటే, ఈ కాల్పుల ఒప్పందం ఏదన్నీ జరిగిన తర్వాత pakistan విదేశాంగ మంత్రికి ఆ చైనా ఫోన్ చేసి మేము pakistan కు మద్దతు ఇస్తాము అని చెప్పి ఆయన చెప్పాడు. పాక్ విదేశాంగ మంత్రికి చైనా విదేశాంగ మంత్రి ఫోన్ చేసి మరీ చెప్పాడు, pakistan కు అండగా ఉంటాము అని చెప్పి హామీ ఇచ్చింది చైనా అన్నది కూడా వార్త బయటకు వచ్చేసింది. సో ఇప్పుడు అమెరికా కూడా అండి నెక్స్ట్ చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఓహో, నువ్వు pakistan కి అండగా ఉంటావా, అయితే మేము నెక్స్ట్ భారతదేశానికి అండగా ఉంటాము, అవసరమైనటువంటి ఆయుధాలు కూడా భారతదేశానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు, అవసరమైనటువంటి సడలింపులు ఏమన్నా ఉంటా సడలింపులు ఏమన్నా ఉంటే వాటిని తొలగిస్తారు. అమెరికా అండి ఫుల్ సపోర్ట్ మన భారతదేశానికి ఇవ్వబోతోంది. చైనా సపోర్ట్ కంటే అమెరికా సపోర్ట్ అనేది భారతదేశానికి చాలా చాలా కీలకంగా ఉంటుంది ఎప్పుడైనా కానీ. ఎందుకంటే ఆయుధాల పరంగా చూసుకుంటే అమెరికా అనేది చాలా చాలా అడ్వాన్స్డ్గా ఉంటుంది చైనా కంటే కూడా. అమెరికా చెప్పింది అనుకోండి, యూకే వింటుంది, ఫ్రాన్స్ ఎలాగూ మన భారతదేశానికి ఫ్రెండే, అది కూడా మనకు తెలుస్తూనే ఉంది. రాఫెల్ అవన్నీ కూడా మనం అక్కడి నుంచి కొన్నాం మనం ఫ్రాన్స్తో. సో బలమైనటువంటి దేశాలు అటు అమెరికా, ఇటు యూకే, ఇటు ఫ్రాన్స్, ఎలాగూ రష్యా మనకు స్నేహితుడే, అందులో మరో మాట లేదు, మరో డోకా లేదు. కాకపోతే రష్యాకు చైనాతో కూడా ఈక్వల్గా ఫ్రెండ్షిప్ ఉంటుంది, ఆ ఈక్వేషన్ ఉంటుంది. పైగా రష్యా ఇప్పుడున్నటువంటి ఆ యుద్ధ వాతావరణం, యుద్ధ పరిస్థితుల్లో తను డైరెక్ట్గా మనకు సహాయం చేయడానికి వచ్చే పరిస్థితి ఉండదు. సో ఇప్పుడు భారతదేశము చాలా తెలివిగా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల చైనా వాడు కలుగులో నుంచి తాగినట్టు బయటికి వచ్చి pakistan కు మేము అండగా ఉంటాము అని చెప్పి హామీ ఇచ్చాడు అనేది స్పష్టమైపోయింది ప్రపంచానికి. నెక్స్ట్ ఈ విషయాన్ని కూడా భారతదేశం అమెరికా ముందు పెడుతుంది. చూస్తున్నారా, నువ్వు చెప్పావు అని చెప్పి నీ మీద రెస్పెక్ట్తో నేను తాత్కాలికంగా యుద్ధాన్ని ఆపేశాను, కానీ pakistan వాడు తెగబడుతున్నాడు, వాడికి చైనా అండగా ఉంటానంటోంది, వాడికి కావాల్సిన ఆయుధాలు ఇస్తానంటోంది, ఇప్పుడు చెప్పు మేము ఎందుకు యుద్ధం చేయకూడదు అని చెప్పి భారత్ అంటుంది. ఇప్పుడు అమెరికా ఏం చేస్తుందంటే అవసరమైతే అండి మరికొన్ని ఆయుధాలను అవసరమైతే అమెరికా కూడా సహాయ సహకారాలు అందిస్తుంది. ఆయుధాల కంటే కూడా కొన్ని సందర్భాలలో యుద్ధంలో ఇంటెలిజెన్స్ అనేది చాలా చాలా కీలకం అవుతుంది. ఆ ఇంటెలిజెన్స్ను అమెరికా మనకు అందించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అంటే ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నారన్నమాట Narendra Modi గారు. చూసావా, నువ్వు చెప్పావు కాబట్టి నేను ఆగాను, కానీ ఆడు మాత్రం ఆగట్లేదు, ఆడికేమో ఇంకొకడు సహాయం చేస్తున్నాడు, ఆడు కూడా ఎగదోస్తూ ఉన్నాడు, మరి నేను ఎందుకు ముందుకెళ్ళకూడదు, మీరే ఆలోచించండి ప్రపంచ దేశాలారా అని చెప్పి చెప్తారనమాట. అయితే Narendra Modi గారండి ప్రపంచ దేశాలకు, ఐక్యరాజ్య సమితికి అందరికీ అర్థం చేయిస్తున్నారు, మేము రక్తపిశాచులం కాము, మాకు రక్తదాహం లేదు, మేమేమి యుద్ధంలో సామాన్యమైన ప్రజలను చంపాలి, యుద్ధదాహం తీర్చుకోవాలి, రక్తదాహం తీర్చుకోవాలి అని చెప్పి మేము అనుకోవడం లేదు. అవసరమైతే ఒక పెద్ద మనిషి మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటే విని సరే సరే ఓకే ఓకే శాంతి కోసం మేము అవసరమైతే తాత్కాలికంగా మేము కాస్త వెనుకడుగు వేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము, సింహంలాగా పులిలాగా అలా ఆలోచించండి. మా వెనకడుగును కొంచెం ఏమన్నా తేడా వచ్చినా కానీ పంజా విప్పుతాము, దెబ్బ కొడతాము, చీల్చి చెండాడుతాము అన్న పాయింట్ భారతదేశం స్పష్టంగా అర్థం చేయించింది. సో ఇది ఒక ఆహ్వానించదగినటువంటి పరిణామము. Narendra Modi గారి స్ట్రాటజీ అన్నది పర్ఫెక్ట్గా ఆహ్వానించదగినటువంటి పరిణామం. అలా కాకుండా వీధిలో వీరంగం వేసినట్టు pok కావాలి, అది కావాలి, అప్పుడే ఆపాడా modi, ఇప్పుడే ఆపాడా modi, ఎందుకు ఆపాడు, అది చేశాడు ఇది చేశాడు, ఇలా మాట్లాడకండి ఎవరు కూడా. ఆగండి, సుందరానికి తొందర ఎక్కువ టైపులో ఆలోచించకండి, వెయిట్ చేయండి, వెయిట్ అండ్ సీ. ఇంకా 2 days time ఉంది. యుద్ధం యొక్క రూపం రకరకాల రూపాలలో వెళుతుంది. యుద్ధం ప్రారంభమైనట్టు యుద్ధం యొక్క మధ్యలో ఉండదు, యుద్ధం యొక్క ముగింపు ఉండదు. ఎప్పుడు కూడా రకరకాల రూపాలను, రకరకాల ట్విస్ట్స్, టర్న్స్ అవన్నీ తీసుకుంటుంది. ఆ ట్విస్ట్స్ అండ్ టర్న్స్ అవన్నీ తీసుకుంటూ ఉన్నప్పుడు తొందరపడి ఆవేశపడి భారత ప్రధానిని నిందించడం కానీ, భారత సైన్యాన్ని నిందించడం కానీ, కేంద్ర ప్రభుత్వాన్ని నిందించడం కానీ ఇవన్నీ చేశారనుకోండి, డెఫినెట్గా ఆ తర్వాత వాళ్ళందరూ కూడా బాధపడతారు. ఇప్పుడు గత 10 రోజుల్లో ఏది ఆ జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ సంఘటన జరిగిన తర్వాత 10 రోజుల్లో Narendra Modi గారి మీద నమ్మకంతో ఎంతమంది ఉన్నాము, నమ్మకం లేకుండా ఎంతమంది ఉన్నారు ఒకసారి చూడండి. రకరకాల వ్యాఖ్యలు ఎట్లా చేశారో చూడండి. కొంతమంది కొన్ని రాజకీయ పార్టీలు, ఇప్పుడు పేర్లు అనవసరం కానీ వ్యక్తులు, ఏం చేయట్లేదు Narendra Modi, ఏం చేయట్లేదు, ఏం చేయట్లేదు, నువ్వు ఆగరా నాయనా, ఏం చేయాలో ఎప్పుడు చేయాలి ఏంటంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి ఒక ప్లానింగ్ ఉంటుంది, ప్రణాళిక ఉంటుంది. ఆ పర్ఫెక్ట్ ప్లానింగ్తో వెళ్ళి ఆ ఉగ్రవాద స్థావరాలను లేపేశారు. ఆ తర్వాత మళ్ళీ అందరూ నోరు మూసుకున్నారు. ఆ 10 రోజుల్లో ఎవడెవడైతే పిచ్చవాగుడు వాగాడో వాళ్ళందరూ కూడా రిపెంట్ అయిన పరిస్థితి. ఇప్పుడు కూడా అదే అవుతుంది, ఆవేశంగా అనవసరమైన మాటలు మాట్లాడితే. Wait and see. కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, భారత కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి మనం మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాంట్లో చాలా చాణక్యం ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది, చాలా లాంగ్ టర్మ్ థింకింగ్ అనేది ఉంటుంది, ahead of the times thinking అనేది ఉంటుంది. ఇప్పటికే మనం కొట్టిన దెబ్బకు, గత 2 రోజుల్లో కొట్టిన దెబ్బకు ఒక pakistan కాదు, చైనా పరిస్థితి కూడా ఘోరంగా తయారయ్యింది. నెక్స్ట్ చైనా వాళ్ళు వాళ్ళ ఆయుధాలను వేరే కొన్ని దేశాలకు అమ్ముకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. చాలా చాలా దేశాలకు ఈ యుద్ధంతో భారత సైన్యం ఉపయోగిస్తున్నటువంటి ఆయుధాలు, భారతదేశం దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ, భారతదేశం దగ్గర ఉన్నటువంటి స్ట్రాటజీస్ అవన్నీ కూడా చాలా చాలా ఆశ్చర్యాన్ని కలిగించాయి. చైనా యొక్క ఆయుధాలు పేలకుండా భారత పాక్ సరిహద్దుల్లో పడిపోవడము, చైనా తయారు చేసి పెట్టినటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ pakistan లో అది అట్టర్ ఫ్లాప్ అయిపోవడము, ఆ రాడార్స్ అన్ని అట్టర్ ఫ్లాప్ అయిపోవడము, వాటన్నింటిని కూడా భారత సైన్యం బద్దలు కొట్టడం, ఇవన్నీ ప్రపంచంలోని చాలా దేశాలు చూసాయి. pakistan వాడు ఎంత ఫేక్ ప్రొపగాండా చేసినా దాన్ని చైనా వాడు తీసుకెళ్ళి ఎంత పబ్లిష్ చేసుకున్నా ప్రపంచంలోని దేశాలకు అర్థమయ్యింది. సో ఇప్పుడు ఆయా దేశాలు కూడా చైనా నుంచి ఆయుధాలు కొనాలి అని అంటే ఒక్కసారి ఆలోచనలో పడినటువంటి పరిస్థితి. నిజంగా యుద్ధం వస్తే ఇవి పేలుతాయా పేలవా, నిజంగా యుద్ధం వస్తే ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మమ్మల్ని రక్షిస్తుందా రక్షించదా అన్న పరిస్థితి చాలా దేశాలకు వచ్చేసింది. సో యుద్ధంలో అండి మనం ఇప్పటికే సాధించినటువంటివి చాలా ఉన్నాయి. అవన్నీ మనం తర్వాత వీడియోస్లో మాట్లాడుకుందాం. ఆఫ్కోర్స్ ఈ వీడియోలో మాట్లాడిన కొన్ని విషయాలు కూడా అందులో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను మరింత ఎలాబొరేటెడ్గా. ధన్యవాదాలు.